నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రంలోని ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో నేను మీ ముందుకు రావడం జరిగినది. అదేమిటనగా, వ్యక్తి ఎటువంటి సందర్భములలో అత్యధికమైనటువంటి దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని అనుసరించి వ్యక్తికి మూర్ఖత్వము, అజ్ఞానము వలన ఎన్నో దుఃఖాలు సంభవిస్తాయి అని చెప్పబడింది. కానీ మూర్ఖత్వము, అజ్ఞానము కంటే మించి ఒక వ్యక్తి అత్యధికమైనటువంటి దుఃఖాన్ని అనుభవించేటువంటి సందర్భాన్ని వివరించడం జరిగినది. అదేమిటనగా, వ్యక్తి పరుల ఇంటిలో ఉంటూ వారు ఇచ్చేటువంటి ఆహారము కోసమే ఆధారపడుతున్నటువంటి సందర్భములలో వ్యక్తి పూర్తి దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు అని చెప్పబడింది. అంటే ఈ సందర్భములలో వ్యక్తి తన జీవితంలోకెల్లా అత్యధికమైనటువంటి దుఃఖాన్ని అనుభవించవలసి ఉంటుంది అని చెప్పబడింది. అర్థమైందనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో ముఖ్యమైనటువంటి సూత్రాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క విషయాలపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని, మన యొక్క ఛానల్ని సపోర్ట్ చేయగలరని మనవి. మరో ముఖ్యమైనటువంటి సూత్రంతో మళ్ళీ కలుస్తాను. మీ చాణక్య గురు. నమస్కారం.